నిత్యం వందలాది వీడియోలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై ట్రెండ్ అవుతూ ఉంటాయి. అప్పటి వరకు ప్రపంచానికి తెలియని తమ టాలెంట్ను సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి పరిచయం చేస్తుంటారు చాలామంది. ఆ వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా అలాంటి ఓ వీడియో నెటిజన్లను తెగ ఆకట్టుకుంటోంది. ఇది ఓ అమ్మ చేసిన జుగాడ్ అని చెప్పాలి. ఎలాగంటే, ఒక తల్లి తన కొడుకును స్కూల్కి రెడీ చేస్తోంది. అయితే సాక్స్ గురించి మర్చిపోయిందో లేదంటే రాత్రి ఉతికిన సాక్సులు ఆరలేదో తెలియదు కానీ ఓ తల్లి తన కుమారుడిని వెరైటీ సాక్సులతో స్కూలుకు పంపించింది. సాక్స్ లేవనే విషయం ఎవరికీ తెలియకుండా ఎవరు ఊహించని ప్లాన్ వేసింది. ఈ వీడియోలో చూస్తే స్కూలుకి పంపించేందుకు ఆ తల్లి తన కొడుకును రెడీ చేస్తోంది. సాధారణంగా స్కూలుకు వెళ్లే విద్యార్థులు తప్పనిసరిగా షూతో పాటు సాక్సులను కూడా వేసుకోవాలి. లేదంటే అందరి ముందు వాళ్ళకి పనిష్మెంట్ తప్పదు. కొన్ని స్కూల్స్లో యూనిఫామ్ సరిగా లేకపోతే ఫైన్ కూడా వేస్తుంటారు. అందుకే ఈ తల్లి పిల్లాడికి సాక్స్ లేకుండా షూస్ వేసి స్కూలుకు పంపితే స్కూల్ వాళ్ళు పనిష్మెంట్ ఇస్తారనే భయంతో అదిరిపోయే ఐడియా వేసింది. ఇంట్లో మాడిపోయిన కడాయి ఒకటి తీసుకొచ్చి తన కొడుకు కాళ్లకు సాక్స్ వేసినట్టుగా నల్లని మసిపూసి అతనికి షూస్ వేసి స్కూల్కి పంపించింది. కాగా ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకుంటున్నారు. నువ్వు సూపర్ తల్లి, మీకు ఖచ్చితంగా అవార్డు ఇవ్వాల్సిందే అంటూ కామెంట్లు చేస్తున్నారు.